హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం. ఇక తులారాశి వారు ఇంటా బయట కీలక నిర్ణయాలు తీసుకుని అమలుపరుస్తారు. కొన్ని వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సలహాలు బాగా కలిసి వస్తాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. దైవసేవ కార్యక్రమాలకు సహాయాన్ని అందిస్తారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక స్థిరాస్తి క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారికి మంచి లాభాలు అనేవి అందుతాయి. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తమ ఉన్నతాధికారులతో వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి ఈరోజు పరిష్కారం అవుతాయి. ఇక ఈరోజు కన్యారాశి వారికి ఊహించని విజయాలు అనేవి సొంతమని చెప్పవచ్చు. ఇక వ్యాపారాలలో ఊహించని లాభాలను అందుకుంటారు. రాజకీయ నాయకులకు శుభయోగాలు అనేవి కలుగుతాయి. ఇక ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. కాబట్టి షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు రెట్టింపు లాభాలను అందుకోగలుగుతారు. ఇక వ్యవసాయదారులకు పంట లాభం అనేది కనబడుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం అనేది కనబడుతుంది. అలాగే కన్యా రాశి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి శుభయోగాలు అనేవి కలుగుతాయి. ఇక ఈరోజు నూతన వస్తు వాహన యోగం అనేది కనబడుతుంది. ఇక ఈరోజు కన్యారాశి వారికి సంపద అభివృద్ధి అనేది చెందుతుంది. ఇక ప్రశాంతమైన జీవనం మీ సొంతమని చెప్పవచ్చు. ఆర్థిక అనుకూలత ఉంది. అలాగే వ్యవహార జయం ఉంది. ప్రతి పనిని కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక ఆర్థిక విషయాలలో మరింత ప్రగతిని సాధిస్తారు. కోర్టు వ్యవహారాలలో అనుకూలమైన తీర్పులకు అవకాశం. మీ ఆలోచనలు ఏవైతే చేస్తున్నారో అవి కుటుంబ సభ్యులు కూడా ఆచరిస్తారు. ఇక సమస్యలు వీడి మానసిక ప్రశాంతత అనేది చేకూరుతుంది. ఆస్తుల కొనుగోలులో కూడా ముందుంటారు. ఇక నిరుద్యోగులకు ఉద్యోగ లాభం అనేది కనబడుతుంది. ఇక విద్యార్థులు ఊహించని ర్యాంకులను సాధిస్తారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఇతోధికంగా లాభాలు అనేవి లభిస్తాయి. అలాగే భాగస్వాములతో వివాదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి తీరిపోతాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు తాము ఊహించిన దానికంటే అధిక లబ్ధి అనేది చేకూరుతుంది. ఇక IT నిపుణులకు చెప్పుకోదగిన మార్పులు అనేవి కనిపిస్తున్నవి. పారిశ్రామిక వర్గాల వారికి నూతన ప్రాజెక్టులు అనేవి లభిస్తాయి. రాజకీయ నాయకులకు పదవులు అనేవి రావచ్చు. కళాకారులకు అవకాశాలతో ఉక్కిరిబిక్కిరవుతారు. వ్యవసాయదారుల యొక్క ఆశలు నెరవేరుతాయి. అయితే ఇక మహిళలకి మనశ్శాంతి అనేది లభిస్తుంది. ఇక ఈరోజు కన్యారాశి వారికి అదృష్ట రంగు కాఫీ, ప్రతికూలమైన రంగు నలుపు, అదృష్ట సంఖ్య 7. ఈరోజు కన్యారాశి వారు శ్రీరామ రక్ష స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.